హలో అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఇక్కడ హైదరాబాద్లో ఆషాఢం ఆఖరి ఆదివారం బోనాల పండగ అయితే చాలా సందడిగా ఉంటుందన్నమాట. చాలా బాగా చేస్తారు. స్టార్టింగ్ నుంచి అన్నీ అంటే గోల్కొండ బోనాలని, అలాగే సికింద్రాబాదు మహంకాళి అమ్మవారి బోనాలని అవుతూ ఉంటాయి కదా. ఇక ఆషాఢం లాస్ట్ ఆదివారం ఏంటంటే హైదరాబాద్లో మొత్తం కూడా అండి ప్రతి ఒక్క గల్లీ అందరూ కూడా చక్కగా సెలబ్రేట్ చేసుకుంటారనమాట. అమ్మవారి టెంపుళ్ళన్నీ కూడా కళకళలాడిపోతూ ఉంటాయి సందడి సందడిగా. సో అందరికీ తెలిసిందే. ఇక్కడ నేను బోనాల రోజు పూజ అయితే చేసుకున్నాను. జస్ట్ ఒక షార్ట్ వీడియో కింద లేదంటే ఇన్స్టాలో కొంచెం అలా పోస్ట్ చేద్దామని చెప్పి అయితే తీసానండి. అంత నేను హెవీగా ఏం చేసుకోలేదు, సింపుల్గానే చేసుకున్నాను. ఏమైందంటే పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను ఇంట్లోనే ఆ సాక అనేది తయారు చేసుకున్న తర్వాత అమ్మవారి దగ్గర దండం పెట్టుకొని అలా ఇంట్లో కొంచెం చల్లుకుంటే మంచిది కదా అలా అనుకుని సాక అయితే తయారు చేసుకున్నానండి. రాగి చెంబులో పసుపు, కుంకుమ, పెరుగు, అలాగే వేపాకులు, పువ్వులు అవన్నీ వేసి. తర్వాత నేను మా వారితో అన్నాను, ఇంత పూజ చేసుకున్నాం కదా, మనకు అమ్మవారి టెంపుల్ దగ్గరే కదా, నేను ఒక్కదాన్ని ఇద్దరం కలిసి వెళ్దాము అని చెప్పేసి అడిగాను. అంటే మా వారికి ఏదైనా పని ఉంటే బయటకు వెళ్ళేది ఉంటుందేమో అని చెప్పేసి వస్తారో రారో అని డౌటు. నేను అడగగానే వెళ్దాం అన్నారండి. అనుకోకుండా వెళ్ళాం కాబట్టి నేను ఇంటి దగ్గర పూజ దగ్గర అరటిపళ్ళు పెట్టాను నైవేద్యంగా. ఆ అరటిపళ్ళు, పసుపు, కుంకుమ, అలాగే అగరవత్తులు అవి తీసుకెళ్తున్నాను అనమాట. సాక కొబ్బరికాయ అయితే తీసుకోలేదు, ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత తీసుకోవచ్చని. పోచమ్మ తల్లి అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చామండి. మాకు దగ్గరే టెంపుల్. ఇక అలా నడిచి వచ్చేసాము. ప్రదక్షిణ అది చేసామండి. ఫస్ట్ వచ్చి ఆ టెంపుల్ దగ్గరికి వచ్చాక అక్కడ షాప్లో కొబ్బరికాయ అది ఉంటే తీసుకోమని చెప్తున్నాను మా వారికి. కొబ్బరికాయ తీసుకొని ఇక దర్శనానికి వెళ్దాం అనుకున్న టైంకి ఏంటంటే పక్కన గల్లీలో నుంచి బోనాలు అయితే వచ్చాయండి. వాళ్ళిద్దరు కూడా తల మీద పెట్టుకొని బోనాలు అనేది అట్లా డ్యాన్స్లు అవి చేస్తుంటే నిజంగా ఆ టైంకి ఆ డప్పు సౌండ్లు, గూస్ బంప్స్ వచ్చాయన్నమాట. చాలా బాగుంది, అందుకే మీకు షేర్ చేస్తున్నాను.
అంత వెయిట్ ఉన్న ఆ బోనాలు తల మీద పెట్టుకొని అసలు ఆ వేప మంటలతో అలా వేసే డ్యాన్సులు చూస్తుంటే నిజంగా అండి, మేమైతే ఇక ముందైతే అక్కడ ఒక ఫైవ్ మినిట్స్ వరకు అయితే చూసాము. వాళ్ళు లోపలికి వెళ్ళిన తర్వాత మేము వెళ్ళొచ్చులే అని చెప్పి మేము కూడా ఆగామండి. ఆ బోనాలు ఎత్తుకున్న అతను అక్కడ అమ్మవారి గడప దగ్గర ప్రధాన గుమ్మం దగ్గర ఏంటంటే కొబ్బరికాయ కొట్టేసి శాఖ అనేది ఆరబెట్టమంటారు కదా, శాఖ పోసేసి అక్కడ వాళ్ళు ఏంటంటే అమ్మవారికి సంబంధించిన అది కళ్ళు ఉంటుంది కదా, అది కూడా అక్కడ గుమ్మం దగ్గర అయితే పోసారనమాట. అవన్నీ కూడా చేసి వాళ్ళైతే లోపలికి వెళ్ళారు. ఇక వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇక మేము కూడా లోపలికైతే వెళ్తున్నామండి. ముందు నేను కూడా ఆ రాగి చెంబులో అమ్మవారికి అక్కడ గుమ్మం దగ్గర పోయడం కోసం అనేసి శాఖ తీసుకొని వెళ్ళాను కదా. ఇదైతే ఎవరైనా తీసుకెళ్ళొచ్చండి. మనం బోనాలు ఎప్పుడు ఫస్ట్ నుంచి చేసే మనకి ఆ పద్ధతి అనేది ఉంటే, ఆచారం అనేది ఉంటే అది చేస్తాము. నేనేంటంటే ఫస్ట్ నుంచి అలా చేయలేదు కాబట్టి చాలామంది ఏంటంటే అట్లా కాకుండా కూడా మనం అమ్మవారి దగ్గర రాగి చెంబులో నీళ్ళు తీసుకొని వెళ్ళి అక్కడ వేప చెట్టు దగ్గర అమ్మవారి దగ్గర అక్కడ పోతురాజు అవి ఉంటాయి కదా, అక్కడ వేప మండలు పువ్వులు అక్కడ వేసేసి ఆ తీసుకెళ్ళిన పసుపు పెరుగు నీళ్ళు అక్కడ ఆరబోసేసి పువ్వులు పెట్టేసి ఇక మేమైతే పూజ అయితే చేసుకున్నాము. నేను ఇంటి దగ్గర నుంచే పసుపు కుంకుమ అలాగే అరటిపళ్ళు అగరొత్తులు అవన్నీ తీసుకెళ్ళానండి. అక్కడ ఆ టెంపుల్ లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని రావాలంటే అసలు చాలా టైం పడుతుంది. బోనాలు తీసుకెళ్ళే వాళ్ళకి లోపలికి వెళ్ళి ఆ బోనంలో ఉన్న ఆ ప్రసాదం అమ్మవారి దగ్గర సమర్పించి వాళ్ళందరూ వచ్చేసరికి చాలా టైం పడుతుంది అనమాట. అందుకనే ఇక వేప చెట్టు దగ్గర మేము దండం పెట్టుకొని లోపలికి వెళ్ళామన్నమాట. అంటే బయట నుంచే కొంచెం అమ్మవారికి దండం పెట్టేసుకొని కొబ్బరికాయ కొట్టి అయితే వచ్చాము. ఇక్కడ మా వారు కూడా వచ్చారు కాబట్టి నాతో పాటుగా ఇక ఆయన పసుపు కుంకుమ అది వేసి ఇక అగరవత్తులు అది ఆయన చేత వెలిగిమని చెప్పానమాట, వెలిగించారు. చాలా ప్రశాంతంగా అనిపించిందండి టెంపుల్కి వెళ్ళిన తర్వాత. అసలు అనుకోలేదు, ఇంటి దగ్గర పూజ చేసుకొని నార్మల్గా ఇంటి దగ్గరే మామూలుగా దండం పెట్టుకొని అమ్మవారికి ఆ శాఖ అమ్మవారి దగ్గర పూజ గదిలో దండం పెట్టుకొని ఇంట్లో అలా చల్లుదాం అనుకున్నాను. ఇక అనుకోకుండా వెళ్ళాము. మా వారు రావడం వెళ్ళడం నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇక చాలామంది ఉన్నారు భక్తులైతే. చాలామంది ఏంటంటే బయట నుంచి దర్శనం చేసుకొని వెళ్తున్నారండి.
ఇక్కడ వచ్చేసి కొబ్బరికాయ నన్ను కొట్టని చెప్తా ఉన్నారు ఆయన. లేదు నువ్వే కొట్టని చెప్పాను. ఇక తనే కొట్టారనమాట. ఇక ఇంటికి వచ్చామండి. ఇంటికి వచ్చిన తర్వాత ఇక మా గల్లీలో అయితే ఇక పోతురాజులు బోనాలు వెళ్ళడం సందడి సందడిగా ఉంటుంది అనమాట. ఇక డే అంతా కూడా. ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ఎవరికి కుదిరిన టైము, ఎవరికి వీలు కుదిరితే ఆ టైంలో అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా బోనాలు అనేది అమ్మవారికి తీసుకొని వెళ్ళి సమర్పిస్తూ ఉంటారు. మేము టెంపుల్కి వెళ్ళి వచ్చేసిన తర్వాత ఇక మా గల్లీలో అయితే ఇంకా సందడి సందడిగా ఉంది. పోతురాజులు ఇంకా బోనాలు తీసుకెళ్ళడం అవన్నీ కూడా నేనైతే పైనుంచి నేను ఇంటి ముందు బాల్కనీ నుంచి అయితే వీడియో తీశానండి. ఇంకా సాయంత్రం టైంలో ఇక ఫైవ్ తర్వాత ఫైవ్ థర్టీ తర్వాత ఇంకా చాలామంది అండి, చాలామంది ఇక ఉదయం నుంచి సాయంత్రం వరకు తీసుకెళ్లకుండా ఉన్న వాళ్ళు ఉంటారు కదా, ప్రతి ఒక్క గల్లీలో కూడా చక్కగా ఆడవాళ్ళందరూ కూడా బోనాలు ఎత్తుకొని ఆ ఇక పోతురాజులు తోటి తీసుకెళ్తారనమాట. చాలా బాగుంటుంది. అది కూడా మీకు లాస్ట్లో కొద్దిగా చూపిస్తాను. ఇక ఇంటికి వచ్చిన తర్వాత నేను సింపుల్గానే చేశానంటే రెసిపీస్ ఏం చేయలేదు. కొంచెం అయితే సేమియా చేశానండి. ఇక స్వీట్ ప్రిపేర్ చేద్దామని చెప్పి తర్వాత వచ్చేసి బగారా రైస్ చేశాను. అలాగే మటన్ కర్రీ అయితే చేశానండి. ఇంతవరకే చేశాను రెసిపీస్. ఇక బోనాలు అంటే సండే ఇక నాన్ వెజ్ కంపల్సరీ కదా. అమ్మవారికి కూడా మనకి ఏటపాతులు, మే ఇవి కోళ్ళు అవన్నీ కూడా, మేకలు అవన్నీ కూడా అమ్మవారికి బలిస్తూ ఉంటారు. ఇక ఆ రోజైతే ఇక అందరూ వండుకుంటారు కాబట్టి సో ఇక నేనైతే మటన్ వండాను. ఫైవ్ థర్టీకి ఇక బోనాలు సందడి అయితే స్టార్ట్ అయింది ఈవినింగ్.
చూసారు కదా, ఇక అన్ని సైడ్ల నుంచి కూడా అమ్మవారి బోనాలు అయితే తల మీద పెట్టుకొని తీసుకెళ్తున్నారు. పోతురాజు విన్యాసాలతో అమ్మవారి బోనాలతో చక్కగా ఆడపడుచులందరూ కూడా చక్కగా రెడీ అయ్యి పట్టు శారీస్ కట్టుకొని టెంపుల్కి అయితే వెళుతున్నారు. చాలా సందడిగా అయితే అయిందనమాట ఈసారి బోనాల పండగ. ప్రతిసారి కూడా అంతే సందడిగా ఉంటుంది. ఎప్పుడు కూడా ఈవినింగ్ టైం అయితే వర్షం వస్తుందండి. ఇక ఈసారి అయితే వర్షం అయితే పడలేదు. సో చాలా బాగా జరిగింది. సో నేనైతే సింపుల్గా ఈ వ్లాగ్ అయితే ఇక మీకైతే షేర్ చేస్తున్నానండి. అనుకోకుండానే ఇక తీయాలి అనుకోలేదు, ఫస్ట్ ర్యాండమ్గానే తీసాను నేను ఇది. సో మీకైతే షేర్ చేసినందుకు చాలా హ్యాపీగా అనిపించింది. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారన్నది కామెంట్ చేయండి. వ్లాగ్ ఎలా ఉన్నది అనేది కూడా కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. నా వీడియోస్ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. నెక్స్ట్ ఇంకొక వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Okay friends, bye, take care.